ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు తన బిడ్డల కోసం మరొక చక్కటి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో ఒక గొప్ప వరాన్ని బాబా గారు తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారు. ఇది ఒక గొప్ప సందేశం, తన బిడ్డల జీవితాన్ని మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా మనందరం కూడా భావించాలి. ఎందుకంటే అంత గొప్ప, అంత విలువైనటువంటి సందేశాన్ని ఈరోజు బాబా గారు మనకు అందించబోతూ ఉన్నారు. అది సందేశమే కాదు, ఒక గొప్ప వరంగా కూడా మనం భావించాలని నా అభిప్రాయం అండి. ఈరోజు అసలు ఈ సందేశంలో బాబా గారు ఏమంటున్నారో తెలుసా అండి? బిడ్డ, నీ భవిష్యత్తులో ఏం జరగబోతోందో తెలుసుకోవాలని ఉందా తల్లి? అయితే ఒక్కసారి ఈ పెట్టెను తెరిచి చూడు, తప్పకుండా ఆనందిస్తావమ్మా. కానీ వంద శాతం నమ్మకంతో వినాలి బిడ్డ అని బాబాగారు అంటూ ఉన్నారండి. సందేశం వింటున్న ప్రతి బిడ్డ కూడా బాబాగారిని మనసులో తలుచుకొని మీకు కనిపిస్తున్నటువంటి ఈ పెట్టెనైతే తాకండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఒక గొప్ప వరాన్ని తీసుకొచ్చారు. తన భవిష్యత్తు ఏంటో తెలుసుకోవడానికి, తన భవిష్యత్తులో ఏం జరగబోతోందో తెలుసుకోవడానికి, మనకెంతో నిగూఢంగా ఉన్నటువంటి ఆ భవిష్యత్తును మనకు తెలియజేయడానికి ఒక మూసి ఉన్న ఒక పెట్టెనైతే తీసుకువచ్చారండి. ఈ పెట్టెను మనం తాకడం ద్వారా, మనం స్పర్శించడం ద్వారా బాబాగారు మన భవిష్యత్తులో ఏం జరగబోతుందో చెబుతానంటూ ఉన్నారు. ఆ పెట్టెను తెరచి చూపిస్తానమ్మా, ఆ దానిలో నీ భవిష్యత్తు ఎంత అందంగా ఉందో, ఎంత గొప్ప జీవితాన్ని నేను నీ కోసం రాసి ఉంచానో అవన్నీ కూడా ప్రతి ఒక్క రహస్యం కూడా నీకు చెబుతానని బాబాగారి మాటలలో ఉన్నటువంటి ఉద్దేశం అండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని మనసులో ధ్యానించుకుని, బాబా నా భవిష్యత్తు నేననుకున్నట్లుగా చాలా అందంగా సంతోషంగా ఉండేలా ఆశీర్వదించు తండ్రి అని ప్రతి ఒక్కరూ బాబాగారిని కోరుకుంటూ ఈ సందేశం వినండి ఫ్రెండ్స్. అయితే బాబాగారు ఆ పెట్టెలో మన కోసం ఏం దాచారు, ఎలాంటి జీవితాన్ని రాశారు, మన భవిష్యత్తు ఏంటి అనేది సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విందామండి. బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారు. బిడ్డా, నీ జీవితంలో నీ పని నువ్వు చేసుకుంటూ ఉన్నా కానీ నీ చుట్టూ ఉన్న వారిలో కొందరు ఏదో ఒక మాట అని నిన్ను బాధ పెడుతూనే ఉంటారు.
ప్రతిసారి నిన్ను అందరి ముందు అవమానిస్తూ ఉంటారు. అలాంటి వారు వారి ముందు నువ్వు తల ఎత్తుకుని నిలబడాలంటే నీ సాయి చెప్పినట్టు చేయడమే నీకున్న మార్గం. అలా నువ్వు చేయడం వలన నిన్ను హేళన చేసిన వారే నీ ముందు తల దించుకుంటారమ్మా. నువ్వు వద్దని వెళ్ళిన వారే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. అందుకే శ్రద్ధగా నీ సాయి మాటలు వినుబిడ్డ. వందకి వంద శాతం నీ జీవితం ఆనందంగా మారుతుంది. చూడమ్మా, నీ జీవితంలో నుంచి ఎవరైనా వెళ్ళిపోవాలని అనుకుంటే వారిని వెళ్ళిపోనివ్వు. ఎందుకంటే బలవంతంగా ఉండే బంధాలుంటాయి కదా, అవి జీవితంలో ఆనందాన్ని ఇవ్వలేవు బిడ్డ. వారిని నువ్వు ఎంత బ్రతిమిలాడినా సరే వారు నీ మాట వినరు కాబట్టి వారిని వెళ్ళనివ్వు. వారు నీ నుంచి వెళ్ళేటప్పుడు వారితో నీ సాయి చెప్పే ఈ మాట మాత్రం చెప్పమ్మా. అదేంటంటే, నీ జీవితంలో నువ్వు ఏం చేయాలని అనుకుంటున్నావో అదే చెయ్యి. నేను నీకు అడ్డు చెప్పను. మీ మాటను నేను గౌరవిస్తాను. మీరు ఎక్కడ ఉన్నా సరే సంతోషంగా ఉండాలి. మీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళండి అని చెప్పి వదిలేసే బిడ్డ. ఎందుకంటే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా వారి సొంత జీవితం ఉంటుంది కదమ్మా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో బిడ్డ, బలవంతంగా ఎవరూ కూడా మనం చెప్పినట్టు వినరు. ఒకవేళ నువ్వు మంచి చెప్పినా సరే వారు నీ మాట వినరమ్మా. అలాంటి వారిని వారి దారిలోనే వెళ్ళనివ్వు. ఇలా చేస్తే వారు నాకు విలువనిస్తారా బాబా, నన్ను వెతుక్కుంటూ వస్తారా అని అడుగుతూ ఉన్నావు కదా. తప్పకుండా తప్పకుండా వస్తారు తల్లి. అది ఎలానో ముందు ముందు నువ్వే చూస్తావు. త్వరలోనే నీ జీవితం ఎంతో ఆనందంగా మారబోతోంది. ఎంతో సంతోషం నీ జీవితంలోనికి రాబోతోందమ్మా. నీతో చివరి వరకు ఉండేవారితోనే కలిసి ఉండటానికి ప్రయత్నం చెయ్యి. ఈ లోకంలో సూర్యుడు, చంద్రుడు, భూమి కూడా ఒంటరివే. అవి ఒంటరిగా ఉంటూనే ఈ ప్రకృతిలో ఒక భాగంగా ఉంటున్నాయి. నువ్వు కూడా అలానే బిడ్డా. నీ జీవితంలో కొందరు నిన్ను బాధ పెట్టినా కానీ నువ్వు పట్టించుకోవద్దు. నీ జీవితంలో ఒంటరిగా ప్రయాణించాల్సి వచ్చినా కానీ నీ ప్రయాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆపవద్దు. జీవితం చాలా చిన్నదమ్మా, అలాగే అందమైనది కూడా. అలాంటి అందమైన జీవితం పగ, ద్వేషం, ప్రతీకారాలకు చోటు ఇవ్వకు. వీటి కారణంగా నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు బిడ్డ.
ఆనందంగా ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించు. నీ బాబా మాటలు వింటుంటే నీకు ప్రశాంతత కలుగుతూ ఉంది కదా తల్లి. ఆ ప్రశాంతతను నీ మనసులో అలానే నింపుకో. ఎప్పుడూ ధ్యానంలోనే ఉండాలమ్మా. ఆ ధ్యానం నీకు చాలా ప్రశాంతతను చేకూరుస్తుంది. ఎలాంటి పగ కానీ, ద్వేషానికి కానీ, ఎలాంటి అవరోధాలకు కానీ నీ మనసులో చోటు ఇవ్వకు. ఎందుకంటే నీ కోపమే నిన్ను దహించి వేస్తుంది. ఆ కోపం వల్ల నువ్వు ఒక్కరోజు కూడా సంతోషంగా నీ జీవితాన్ని గడపలేవు తల్లి. ఈ అందమైన చిన్న జీవితాన్ని ఎప్పుడూ ప్రశాంతంగా సంతోషంగా జీవించాలి. నీ బాబా మాటలు అర్థమవుతూ ఉన్నాయా? చూడమ్మా, నీకొక విషయం చెబుతాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. పువ్వు ఎవరు చూసినా చూడకపోయినా సరే అది వికసిస్తుంది కదా. అలానే నువ్వు కూడా ఎవరో ఏదో అన్నారని నీ ప్రయత్నాన్ని ఆపవద్దు. నీ చుట్టుపక్కల వారి గురించి అస్సలు పట్టించుకోకు. నీ లక్ష్యంపై దృష్టి పెట్టు తల్లి. కొత్తగా ఆలోచించు. నిన్ను నువ్వు గౌరవించుకో. నీ ఉత్సాహాన్ని రెట్టింపు చేసుకో. నువ్వేంటో నిన్ను నువ్వు నిరూపించుకో బిడ్డ. గుర్తించుకోమ్మా, నీ జీవితంలో నీకంటూ ఒక రోజు వస్తుంది. ఆ రోజు నిన్ను చూసి అందరూ గౌరవిస్తారు తల్లి, నీకు విలువనిస్తారు. ధైర్యంగా ఉండు బిడ్డ. నీ చుట్టూ ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఎవరు ఏంటో తెలుసుకో. ఇతరులపై నువ్వు చూపించే ప్రేమని నీపై చూపుకో. అలా చేస్తే నీ జీవితం ఎంతో అందంగా మారుతుంది. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోమా. నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు బిడ్డ. అర్థమవుతుందా తల్లి? నీ సాయి మాటలు గుర్తించుకుంటే ఇక నీ జీవితంలో కష్టాలే రావమ్మా. ధైర్యంగా ఉండు, నీకంతా శుభమే జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారు చెప్పిన మాటలు అర్థమయ్యాయా అండి? బాబాగారు మనకిచ్చింది ఒకే ఒక జీవితం, చాలా చిన్న జీవితం. అది చాలా అందంగా ఉంటుంది. కాకపోతే ఎంత అందమైన జీవితమైనా సరే, చందమామ ఎంత అందంగా ఉన్నా సరే లోపల మచ్చలు తప్పవు కదా. అలాగే ఇంత అందమైన జీవితంలో కూడా అక్కడక్కడ కొన్ని ఒడిదుడుకులు తప్పవు. కానీ వాటినే చూస్తూ మనం ఇక్కడే ఆగిపోతామా?
చంద్రునిలో ఉన్న ఒక మచ్చను చూసి ఎవరో ఏదో అన్నారని రాత్రివేళ చంద్రుడు తన ప్రశాంతమైనటువంటి వెలుగుని ఇవ్వడం మానేస్తాడా? సమస్త జీవరాశులకు ప్రాణభిక్ష పెట్టేటువంటి ఆ సూర్య భగవానుడు ఒక్క పూట ఎండ ఎక్కువనిస్తే ఆయన్నే మనం దూషిస్తూ ఉంటాం, ఆయన్నే మనం నిందిస్తూ ఉంటాం. అలా అని ఆ తండ్రి ఈ వెలుగునివ్వడం మానేస్తాడా? తనని నమ్ముకున్నటువంటి కోట్లాది జీవరాశులకి వారి సంక్షేమం నాకెందుకులే అని తను ఊరక కూర్చుంటాడా? లేదు కదండి. వారి పని వారు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. బాబాగారి మాటలు తన బిడ్డలకి ఎందుకు చెప్పారో అర్థమవుతుందా అండి? ఒక్కసారి బాబాగారి మాటలలోని అంతరార్థాన్ని గ్రహించండి. బాబాగారి మాటల ప్రకారం ఎవరైతే మన స్థాయికి సరిపోరో, మన ఎదుట నిలబడే అర్హత కూడా ఎవరికైతే ఉండదో వారు మాత్రమే దూరం నుంచి మనల్ని దూషిస్తూ ఉంటారు. ఎవరైతే మన ఎదుగుదలను ఓర్చుకోలేరో వారు మాత్రమే మన పైన నిందలు వేస్తూ ఉంటారు. సాక్షాత్తు ఆ సూర్యచంద్రులకే తప్పలేదండి, మానవ మాత్రలో మనకెంత. దీనిని బట్టి ఒకే ఒక విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎవరైతే మనల్ని దూషిస్తూ ఉన్నారో వారు మన స్థాయికి సరిపోరు. మరి మీ స్థాయికి సరిపోని వారి మాటలను మీరు పట్టించుకుంటారా? సూర్యచంద్రులు మనమేదో అన్నామని వాళ్ళ గమనాన్ని మార్చుకుంటారా? వాళ్ళు దిశను మార్చుకుంటారా? వాళ్ళు చేయాల్సిన మంచిని ఆపుతారా? ఆపరు కదా. అలానే ఎవరు ఏమన్నా ఎన్ని మాట్లాడినా మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మరి ప్రతిఫలం అనేది ఆ తండ్రి మనకు తప్పకుండా ఇస్తారు. మనం పడ్డ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని ఆ తండ్రి మనకు తప్పకుండా ప్రసాదిస్తారు. ఎవరైతే మనల్ని దూషించారో, ఎవరైతే మనల్ని తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళ ముందే అందనంత ఎత్తులో మనల్ని బాబాగారు నిలబెడతారండి. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవ్వరు ఏమి మాట్లాడినా, ఎన్ని దూషించినా మిమ్మల్ని ఏం పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోండి. మీ విజయమే వారికి అతిపెద్ద శిక్ష అవుతుంది. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.